హలో అండి, క్షీరసాగర మధనం కార్యక్రమానికి స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
సార్ నా పేరు ప్రేమ్ కుమార్ సార్, కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను.
కరీంనగర్, కర్నూలు నుంచి.
కర్నూలు కర్నూలు నుంచి సార్.
ఓకే, ఏం చేస్తుంటారండి ప్రేమ్ కుమార్ గారు మీరు?
నేను ఆయుర్వేదిక్ దాంట్లో చేస్తాను సార్.
మంచిదండి. ఓకే, మీ ప్రశ్న ఏమైనా ఉంటే ఒకసారి నాకు పంచుకోండి మీ ప్రశ్న.
అయ్యగారు వందనాలు. అయ్యగారు
వందనాలండి, చెప్పండి.
సార్, నా క్వశ్చన్ ఏంటంటే, నేను దేవుణ్ణి నమ్ముకొని బాప్తీసం తీసుకున్నాను సార్, చాలా సంవత్సరాలు అయిపోయింది
చాలా సంతోషం.
సార్. అయితే ప్రత్యేకంగా ఎక్కువ ప్రార్థన చేయడం కానీ, రూల్స్ కానీ, బైబిల్ చదవడం కానీ ఇలాంటివి ఎక్కువ చేయను. కానీ ప్రేయర్ మాత్రం అవసరానికి సంబంధించి ప్రేయర్ నాలో జరుగుతూ ఉంటది.
ఓకే,
అది ఎట్లా ఉంటదంటే, ఆత్మ చాలా ఇబ్బందిని బట్టి ఎక్కువ ప్రేయర్ జరగడం కానీ, ఆ చేసిన ప్రార్థన తర్వాత కూడా చాలా కార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి,
జరుగుతుంది. దేవుని స్తోత్రం.
అయితే అందరినీ చూసినప్పుడు ప్రత్యేకంగా ఉపవాసాల నుండి చర్చికి పోవడము, ఎన్నో కార్యక్రమాలు రకరకాలుగా చేసుకుంటుంటారు. నేనైతే అలాంటివి చేయకూడదని కాదు, కానీ ప్రత్యేకంగా అయితే చేయలేదు, పరిస్థితులు అట్లా ఉంటాను నేను.
చేయలేదు. ఓకే,
అయితే ప్రేయర్ మాత్రం చాలా సార్లు జరుగుతూ ఉంటుంది. ఈ అందరిని చూసినప్పుడు విచిత్రంగా అనిపిస్తుంటది, అలా ఎందుకు సార్
ఇప్పుడు మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు.
అంటే రూల్స్ ఏం లేకపోయినా కానీ, రూల్స్ లాగా లేకపోయినా కానీ ప్రార్థన అనేది జరుగుతూ ఉంటది.
ఇప్పుడు ఒక మాట బ్రదర్, ఇతర భక్తులు ఇతర విశ్వాసులలాగా మీరు యాక్టివ్గా చురుగ్గా అనేక కార్యక్రమాలు, ఉపవాస ప్రార్థనలు, ఇంకా అనేకమైన కార్యక్రమాల్లో మీరు పాల్గొనకపోయినా ఏదో వ్యక్తిగతంగా మీకు సంబంధించిన కష్టాల గురించే మీరు ప్రార్థన చేసుకుంటున్నారు, జవాబులు పొందుతున్నారు.
అందరూ అవునవును అవును అది నేను చేసుకోవాలనుకోకుండా అనుకోకుండానే ఆత్మలో జరిగిపోతుంది.
ఇప్పుడు అది గొప్ప విషయం కాదు. ఒక మాట వినండి, ఏ మతంలో ఉన్న భక్తుడన్నా తాను నమ్మిన ఇష్టదైవానికి మీరు చేసినటువంటి ప్రార్థనలు చేస్తూనే ఉంటాడు. ఇప్పుడు హిందూ భక్తులే ఉన్నారనుకోండి, వాళ్ళు నమ్మిన దేవుడు ఉంటాడు, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, రాముడో కృష్ణుడో ఇంకెవరో ఎవరో ఉంటారు ఇష్టదైవం.
అవును
బాధ రాగానే రామ కృష్ణ నన్ను ఆదుకోమని అనుకోకుండా ఉంటారా?
అవునవును అనుకు
ముస్లింలే ఉన్నారు, ఏ కష్టం వచ్చినా యా అల్లా మాకు సహాయం చేయని అనకుండా ఉంటారా?
అనుకుంటారు.
మీరు నమ్మిన దేవుడు యేసయ్య కనుక మీకు బాధ వచ్చినప్పుడు ప్రభువా నన్ను కరుణించు, నాకు సాయం చేయని మీ ఆత్మలో ప్రార్థన చేసుకుంటూనే ఉన్నారు.
అవునవును
కనుక అన్ని మతాల్లో ఉండే భక్తులు వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థించినట్టు మీరు కూడా మీ బాధల్లో మీరు నమ్మిన దేవునికి మీరు మొరపెట్టుకుంటున్నారు.
అవును
ఆయన దయామయుడు కనుక మీకు జవాబులు కూడా ఇస్తున్నాడు.
అవును
అయితే దేవుడు ఈ భూమి మీద చేపట్టిన కార్యక్రమం ఏమిటి, ఆ కార్యక్రమం జరగడానికి నా వంతు సహకారం ఏమిటి అన్న ముందడుగు మీరు ఇంకా వేయలేదు.
ఆ మిగతా భక్తులు ఏంటంటే పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకంలోకి వచ్చాడు, సత్యమును గూర్చి ప్రకటించడానికి నేను ఈ లోకానికి వచ్చాను, ఈ నేను బండ మీద నా సంఘాన్ని కడతానని అనేక విషయాలు ప్రభు చెప్పారు. మరి యేసు ప్రభు ఏ కార్యాలు చేయడానికి భూమి మీదకి వచ్చాడో ఆ కార్యాలు జరగాలి. అనేక మంది మరి పాపంలో పుట్టి పాపంలో బ్రతుకుతున్న వాళ్ళు, నెమ్మది లేకుండా శాంతి లేకుండా ఉన్న వాళ్ళు రక్షణ పొందాలి పొందాలి. అనేక మంది సత్యాన్ని గ్రహించాలి, అనేక మంది మరి సంఘాలు కట్టబడాలని దాని కొరకు వాళ్ళు భారంతో ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళ బాధల కొరకే కాదు ఉపవాసం ఉండేది,
అవును
పరమ తండ్రికి ఉన్న ప్రణాళిక భూమి మీద నెరవేరాలనే భారంతో ఉపవాసం ఉంటున్నారు.
అవును
గనక మీరేమో వ్యక్తిగతంగా ప్రయోజనం కొరకు ఇప్పటిదాకా భక్తి చేస్తున్నారు. ఒక్క ముందడుగు వేయండి, ఒక ముందడుగు వేసి దేవా నన్ను రక్షించావు, నీకు వందనాలు, మరి నీకు ఈ భూమి మీద ఏ కార్యక్రమం ఉందో దాంట్లో నన్ను కూడా వాడుకో అని మన్ను మీరు ప్రార్థన చేయాలి. మీరు పరలోకానికి వెళ్ళిన తర్వాత బహుమానం దేనికి ఇస్తాడంటే మీ బాధల కొరకు మీరు మొరపెట్టుకున్నందుకు బహుమానం ఉండదు. దేవుని కార్యాల కొరకు మీరు ప్రార్థన చేసి ప్రయాసపడి మీ సహకారం అందించినందుకే మీకు బహుమానం వస్తుంది. కానీ బాధలో దేవాన్ని మొరపెట్టుకోవడం అన్ని మతాలు వాళ్ళు చేస్తున్నారు, మీరు చేస్తారు, దానికి బహుమానం ఉండదు. మీకు బహుమానం రావాలంటే దేవుని కార్యాభివృద్ధిలో మీరు ఆసక్తి కలిగి ఉండాలి. మొదటి కొరింథీ పత్రిక పదిహేను యాభై ఎనిమిది దీనికి ప్రమాణం. కాగా నా ప్రభునందు నా ప్రియ సహోదరులారా, ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు యొక్క కార్యాభివృద్ధిలో ఎల్లప్పుడూ ఆసక్తులై ఉండమన్నాడు.
ఓకే
మీరు ప్రభు కార్యాభివృద్ధిలో ఆసక్తి అనే దాంట్లోకి ఇంకా రాలేదు, మీరు రావాలి. వస్తే పరలోకంలో మీకు బహుమానం ఉంటుంది.
okay
Thank you.
Okay brother, okay, praise Lord.
thank you.